హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను అవిసె పూలతో చట్నీ అయితే చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే ముందు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. పూలు, ఈ రెమ్మలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు, అవిసె పూలు కూడా కడిగి పెట్టుకోవాలండి. పువ్వు అయితే ఇలా ఉంటుంది. దీనికి 4 రెమ్మలు ఉంటాయండి. ఇలా తీసుకోవాలి. చాలా మెత్తగా ఉంటాయండి పువ్వు, చేత్తోనే తుంపేయచ్చు. కొత్తిమీర కూడా కడిగేసుకొని కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు అయితే వేయించుకోవటానికి కట్ చేసుకుంటున్నానండి. ఈ పూలు కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా అయితే వస్తాయండి. మధ్యలో కాడైతే వేయకూడదు. ఇలా తుంపేసుకోవాలి పూలు. ఈ పూలతో పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే 2 సార్లు వేసాను. టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో ఉంటుంది కదా తొడిని దగ్గర మందంగా, అదైతే వేసుకోకండి. ఎందుకంటే అది లేకుండా ఉంటే బాగా గుజ్జులాగా ఉడికిపోతాయి ముక్కలన్నీ కూడా. స్టవ్ వెలిగించుకొని బాండి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసానండి. ఈ ఆయిల్ చిక్కగా ఉంది కదా ఎల్లోలాగా, దీనిలో పకోడీ వేసానండి, అందుకే అలా ఉంది. అదే వాడుకుంటున్నా ఆయిల్ మిగిలితే. ఇలా అయితే వేయించుకోవాలి. కొంచెం సన్నసగమైన పెట్టి వేయించుకుంటే బాగుంటాయండి, మాడకుండా ఉంటాయి. ఇప్పుడైతే గిన్నెలో తీసుకొని అవి టమాటాలు కూడా వేసుకున్నా. ఎందుకంటే నూనె ఉంది కదా మిగల, మళ్ళీ అయితే నూనె వేయలేదండి నేను. ఇలా అయితే మగ్గు తొడిని తీసేస్తే చూసారా ఎక్కడా కూడా అడుగైతే అంటలేదండి. ఇలా అయితే పచ్చడి కూడా మంచి కలర్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికిపోయింది, ఆ నీరంతా పోయింది కదా. రోటి దగ్గరికి తీసుకొచ్చుకున్నానండి నూరటానికి. పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు అయితే ముందేసాను. ఇలా నూరుకోవాలి. ఇలా చక్కగా నూరుకోవాలండి. చింతపండు, ఉప్పు కాస్త, ఎల్లిపాయ, జీలకర్ర కూడా వేసి బాగా అయితే మెత్తగా నూరుకోవాలండి. ఎక్కువైతే నేను రోట్లోనే నూరుకుంటానండి. చూసారా ఎలా వచ్చిందో, గుజ్జులాగా వచ్చింది కదా. వంకాయ వేసుకుంటే అలా వచ్చిందండి మంచి గుజ్జుగా. పచ్చడి కూడా చూడండి ఎంత కలర్గా ఉందో. కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు వేసి నూరాను కదా. మళ్ళీ టమాటాలు వేసానండి, అవి తోడుకొని ఇలా అయితే నూరుకోవాలి గుజ్జులాగా. ఇలా నూరుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. అసలు పచ్చడి కలర్ చూడండి ఎలా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా అవిసె పూలు కనుక మీకు దొరికితే ఒక్కసారి ఈ చట్నీ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి కమ్మగా.